ವಿದ್ಯಾರ್ಥಿಗಳೇ ನಾನು ಚೈತನ ಗಣಿತ ಶಿಕ್ಷಕಿ ದೊಡ್ಡ ಕೊಡೋ ಶಾಲೆ ನಾವು ಹಿಂದಿನ ತರಗತಿಯಲ್ಲಿ ರಚನೆಗಳು ಅಂದ್ರೆ ಸ್ಪರ್ಶಕೋತ್ತರ ರಚನೆಗಳ ಬಗ್ಗೆ ಅಧ್ಯಯನ ಮಾಡಿಕೊಂಡು ಹೋಗಿಲ್ವಾ ಅಂದ್ರೆ ಹಿಂದಿನ ತರಗತಿ ಅಂತ ಹೇಳಿ ಯಾವುದೇ ಒಂದು ತ್ರಿಜೆ ಇರ್ತಕ್ಕಂಥ ವೃತ್ತಕ್ಕೆ ತ್ರಿಜೆಗಳಿಂದ ಕೋನ ಕೊಟ್ಟಾಗ ಹಾಗು ನಡುವಿನ ಕೋನ ಕೊಟ್ಟಾಗ ಒಂದು ಬಿಂದು ವೃತ್ತದ ಮೇಲಿನ ಎರಡು ಬಿಂದುಗಳಲ್ಲಿ ಸ್ಪರ್ಶಕಗಳನ್ನು ಹೇಗೆ ರಚನೆ ಮಾಡಬಹುದು స్పర్శక నడువిన కోణ కొట్టబిస్తూ త్జన నడువిన కోణ ఆగితేజిన కోణ కొట్టల్ ఎరడు తిజ గా బ్బిట్టు కంసవన్న హాకి అల్లి బింద తిజ అంతే బింద స్పర్శక రచసిన నాము ఇర కలిదం మేము ಬಾಹ್ಯಭೀದಿಂದ ವೃತ್ತಕ್ಕೆ ಸ್ಪರ್ಶಕಗಳ ರಚನೆ ಹೌದಲ್ವಾ ನಾವು ಆಲ್ರೆಡಿ ನಾವು ಮೊದಲನೇ ತರಗತಿಯಲ್ಲಿ ಇದ್ರೆ ಈ ಒಂದು ಹಿಂದಿನ ಅವಧಿಯಲ್ಲಿ ನಾವು ಕಲ್ತಿದ್ದೀವಿ ಬಾಹ್ಯ ಬೀದರಿಂದ ವೃತ್ತಕ್ಕೆ ಎಷ್ಟು ಸ್ಪರ್ಶಕಗಳನ್ನು ಎಳಿಬಹುದು ಮ್ಯಾಕ್ಸಿಮಮ್ ಅಂದರೆ ಎರಡು ಸ್ಪರ್ಶಕಗಳನ್ನು ಎಳಿಬಹುದು ಹೌದಲ್ವಾ ಹಾಗೇನೆ ಈ ಬಾಹ್ಯವೀಲದಿಂದ ಒಂದು ವೃತ್ತಕ್ಕೆ ಸ್ಪರ್ಶಕಗಳನ್ನು ಹೇಗೆ ರಚನೆ ಮಾಡೋದು ಅನ್ನೋದನ್ನ ಈ ಒಂದು ತರಗತಿಯಲ್ಲಿ ನಾವು ತಿಳ್ಕೊಂಡು ಬನ್ನಿ ಮೊದಲನೇದಾಗಿ ನೀವು ನೋಡಿ ಮೂರು ಸೆಂಟಿಮೀಟರ್ ಚಿಚ್ಚರಿಗೂ ವೃತ್ತಕ್ಕೆ ಅದರ ಕೇಂದ್ರದಿಂದ ಆರು ಸೆಂಟಿಮೀಟರ್ ದೂರದಲ್ಲಿರ್ತಕ್ಕಂತಹ ಒಂದು ಬಿಂದುವಿನಿಂದ ಎರಡು ಸ್ಪರ್ಶಗಳನ್ನು ರಚಿಸಿ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ ಫಸ್ಟ್ ಆಫ್ ಆಲ್ ಆ ಭಾಷೆ ಬಿಂದುವಿದ್ದೇನೋ ಬಿಂದು ಆ ವೃತ್ತದ ಕೇಂದ್ರದಿಂದ ಎಷ್ಟು ದೂರದಲ್ಲಿ ಇರಬೇಕು ಅನ್ನೋದನ್ನು ತಿಳಿಸ್ಕೊಡ್ತಾರೆ ಹಾಗೆಯೇ ಮತ್ತೆ ಯಾರೊಂದು ವೃತ್ತದ ತ್ವಜವನ್ನು ಕೊಟ್ಟಿರ್ತಾರೆ ಇಲ್ಲಿ ಬೇಕಾಗಿರ್ತ ಅಂಶಗಳು ಯಾವುದಪ್ಪ ಅಂದರೆ ನಮಗೆ ಒಂದು ವೃತ್ತದ ತ್ರಿಜ ಬೇಕು ಆ ವೃತ್ತದ ಕೇಂದ್ರದಿಂದ ಆ ಭಾಷ್ಯ ಬಿಂದು ಅಂತ ಇದೆ ವೃತ್ತದ ಹೊರಗಡೆ ಇರತಕ್ಕಂಥ ಬಿಂದುವಿನ ದೂರ ಬೇಕು అయితా ఆ దూర కొట్టి ఆ ద్విజవన్న కొట్టి ఈ ఎరడన్న ఆధారంగా స్పర్శక రచన మొదలదా అది కొట్టి అంశా మొదలదా అల్ ఏం కొట్టే ఫ్రిజ కొట్టీటర్ అయితా కేంద్ర మరియు బాయ్య గురి దూరవన్న గివ డిస్టన్స్ ఎంత ఇష్ట ఆరు సెంటీమీటర్ ముందు ఫ్రిడ్జ్ బరికూరణ ఫస్ట్ ఆ దూరంగా ఫస్ట్ అధికారూడ ఇష్ట ఆరు సెంటీమీటర్ జరిగా గో అంత కలిగిన పి అంతా ఇది గో అది ఇది పి ఆగిలి ఇవన్న నూత ఫ్రిడ్జ్జకి అనుగుణంగా వృత్తవన్న రచన ಮಾಡಬೇಕು ಎಷ್ಟು ಸೆಂಟಿಮೀಟರ್ ಇದೆ ತ್ರಿಜಾ ಮೂರು ಸೆಂಟಿಮೀಟರ್ ಫ್ರಿಜ ಇದೆ ಹಾಗಾದರೆ ನಾವು ಈ ಒಂದು ಹೂವನ್ನು ಕೇಂದ್ರವಾಗಿಸಿಕೊಂಡು ಫ್ರಿಜ ಮೂರು ಸೆಂಟಿಮೀಟರ್ ಇರುವ ಹಾಗೆ ಒಂದು ಮುತ್ತವನ್ನು ಓ ಹೂವನ್ನು ನೇರವಾಗಿರಿಸಿಕೊಂಡು ಇದು ಎಷ್ಟು ಸೆಂಟಿಮೀಟರ್ ಇದ್ದ ಮಕ್ಕಳೇ ಮೂರು ಸೆಂಟಿಮೀಟರ್ ಫ್ರಿಜ್ ಇರತಕ್ಕಂಥ ಉತ್ತ ಅಷ್ಟು ದೂರ ಕೇಂದ್ರದಿಂದ ಎಷ್ಟು ದೂರ ಇದೆ ಅದನ್ನು ಫಸ್ಟ್ ಬರ್ಕೋಬೇಕು ಅದಾದಮೇಲೆ ಗೊತ್ತಿರ್ತಕ್ಕಂಥ ಥ್ರಿಜ್ಜದ ಅಳತೆಗೆ ಅನುಗುಣವಾಗಿ ఓ కేంద్రవ్వ ఇక అందులో అదే ఒక ఫ్రిడ్జర్ అందరం అదే ఒక ఫ్రిడ్జ్ అని ఓ కేంద్ర వేసుకొని ఒక మృతవన్న రచన ఆదు మన ఇవ్వక నేను ఈ ఓపి అంద రేఖాఖండేలా ఆ ఓ పద్యం బెండు అయితాయితా ఆ ఓపీయ నవేం అర్ధస్ బు అంతా నావైనా రేఖాఖండ అర్ధసే నాలుగు హిందే తరగతి ఒప్పు కల్తీ అవుదా హే అ అర్ధసా రేఖా ఆ రేఖాకన ముక్కా భాగ అన్న తేలే కంసీ క్వాంటిటీ ముఖాలు భాగం ముఖాలు భాగ ఈ రేఖాంగన ముఖాలు భాగ్యిందాస్తి సో ఓ వేదాన్ని వేల ఒక అదే రీతి అదే అంటే పి అన్న రేఖాకరణ ఇలా వదిలే పిల్లలు பிந்துவிங்க ஆ கம்சேச கம்சாக சேர்ஸ்க்கோ இவங்க லென் லம் மத்திய ஓபிஎன்ன கரெக்டாக மதவாக நம்ம ஏழு ஆச்சா இவாக மக்களை ఓ ఎక్స్ అన్నది మేము ఎస్ పి అన్నది ఏదైతే సమాన ఎక్స్ మొత్తం పి తిజాగా తొలి అథవా ఎక్స్ మే ఓ త్యూజవా తొలితాయి సో ఆ తిజకి అనుగుణంగా ఓ ఎక్స్ తిజవం ఓ మే పియ మూలక ఆదు చూడమే ఒక వృత్తవన్నీ ఇంకా ఆ ఎస్ ఆ ఎస్ పిల్ల అనుగుణమీ ఆ ఓ ఎక్స్ వ ఆ ఏడు వృత్తుల మాత్రం నవ్ అందు సార్ అంతా కట్టడలు నమే దత్త స ఎన్ని ఛేసా దత్త సర్కల్ దత్త వృత్త యా మొదలైంది ఈ ఒక వృత్తమో ఏడు పాయింట్ అేసస్తాను అయితా ఈ ఎర్ర పాయింట్ అన్న నీ అని కదినీ ఈ పాయింట్ అన్నీ అని కి చేస్తాయి అది బిందు బిందుకు దత్తవే సేస్తు ఆ బిందు ఆ ఎరడు బిందు జాయిన్ చేత ఇంకా ಅಂತ స్పర్శకాలి மைனஸ் ஆயர் ஏனாஸ்ட் ஹேக வந்து திரிபுஜ் ஜாயின் இது லோனா திரிபுஜ் ஒது ஓபி இது டி அந்த பாஷித்தூர டி ఈ ఓ ఈ ఏ అంత బాయి సో నమే ఈ పైవ ప్రజంటు స్క్వేర్ ప్లస్ ఆస్వేర్ అంత ఆరుగా ఈ కళిన వర్గము ఇడు భాగ వర్గం అంతకే సమ ఆగితే డీ స్వర్స్ ఇప్పుడు టీ స్క్వేర్ ప్లస్ ఆస్పెర్ అక్కడే టీ స్వర్జీ డి స్క్వెర్ మైనస్ ఆస్కర్ అయితే టిజ్ ఈవెల్ టు స్క్వెర్ మైనస్

வியாசித்தென்டிமீட்டர் தூரத்தில் வியாசனீட்டர் இது ఏంటిమీటర్ దూర కేంద్ర ఏంటిమీటర్ కంసవన్నీ అంతా అనుకో ఇవగా తిజా ఎస్ట్ పొయింట్ ఐదు సెంటీమీటర్ తిజ ఇంత వృత్తూరు సో అని టువ్ సెంటెంట్ దత్త దత్త ఓ మే ఇండి ఎస్ సెంటీమీటర్ సెంటీమీటర్ ఇచ్చే ఇవగా నెక్స్ట్ ఓపిన ఓపి అయితే కాలకు ఓ కేంద్ర వేరే మొత్తం ఈ వేదిన మేభా మరి కెళ భాగం ఇప్పుడు పిఎం కేంద్ర అనేసి ఆ ఎరడు అంశ కంశాను రచన ఆ ఎరసలు బాధ్యత మెస్ట్ స్టెప్ ఏమప్పా ఇవగా ఎం అంటు ఎంపి అండ్ ఎడు కూడా యాక కరెక్ట్ టైం మధ్య భాగ అదైన ఇంకో ఎం అంటు అర్థ ధ్యవాడ్కొంటున్నా రచన ఈ దత్త బిందే ఆ బిందో నెక్స్ట్ ఏ

வைனஸ் எங்க ஆறு ஐந்து அந்த ஆ

కట్ సెంటీమీటర్ ద్వజవి తేదీ సెంటీమీటర్ దూరం బింద స్పర్శక రచసి అంత ఇది ఫస్ట్ ఏం ఫస్ట్ నోడ్ ద్వజ ఎస్ ద్విజ ఎస్ట ఆరు సెంటీమీటర్ ద్విజ

మేవసెస్ ఈవ్ valmime ja mõtleme , selge . ja mõtle . ja mõtle , selge . ಪಾಯಿಂಟ್ ಇದೆ ಅಲ್ಲಿಗೆ ಹೇಳಬೇಕು ಸೊ ಹಾಗಾಗಿ ಪಿ ಎ ಮತ್ತು ಪಿ ಬಿಗಳು ಎಂತ ಬರೀತೀರಿ ಸ್ಪರ್ಶಪು ಅಂತ ಬರೀಬೇಕು ಪಿ ಎ ಮತ್ತು ಪಿ ವಿಗಳು ಸ್ಪರ್ಶ ಅದು ಬೆಲೆ ಕೈ ಹೌದಲ್ವಾ ಅದುಬಹುದು ಪಾಶಕದ ಉದ್ದಿರೋ ಸಹ ಹಾಗೆ ಟಿ ಇಸಿಕ್ ಒಟ್ಟರು ಇಸಿಕ್ಬಲ್ ಸ್ವೇರ್ ಉಂಟು ಡಿ ಸ್ಕ್ವೇರ್ ಮೈನಸ್ ಆರ್ ಸ್ಕ್ವೇರ್ ಬಿ ಸ್ಕ್ವೇರ್ ಎಷ್ಟು ಹತ್ತರ ವರ್ಗ ಮೈನಸ್ ಆರ್ ವರ್ಗ ಸ್ಪರ್ಶಕ ಮಾಡಬಹುದು ಈ ರೀತಿಯಾಗಿ ಪಾಠ ಸ್ಪರ್ಶಕಗಳನ್ನ ಇಳಿದುಕೊಳ್ಳುವುದು ಈಗ ಮುಂದೆ ಲೆಕ್ಕ ತಗೊಂಡ ಇಲ್ಲಿ ನೋಡಿ ಫ್ರಿಜ ಎಷ್ಟು ಹೊಂದರೆ ನಾಲ್ಕು ಸೆಂಟಿಮೀಟರ್ ಇದೆ ದೂರ ಎಷ್ಟಿದೆ ಒಂಬತ್ತು ಸೆಂಟಿಮೀಟರ್ ಇದೆ ಕೇಂದ್ರದಿಂದ ಮುಂದೆ सीने मारो तो फिर जाता होता है को, वो किनारा निचोड़ो, वो किनारा निचोड़ो, ना, इस बात को ना, सादृश्यता बना, रस्सी मारो, इधर जाने से तो खाली रहता होता है,

எம் அங்கே சத்துவே சத்தி நம்ம எம் இவாக எம் பி மத்திய எம் ஒன் எம் பி மூலியமாக எம் கேந்திர ஓ முலங்க நானும் தத்தவன ಎ ಮತ್ತು ಬಿ ಬುವಿನಲ್ಲಿ ಸೇವಿಸ್ತಾ ಇದೆ ಎ ಮತ್ತು ಬಿ ಬಿಂದುವಿನಲ್ಲಿ ಆ ಮೃತವನ್ನ ಸೇವಿಸ್ತಾ ಇದೆ ಸಿಗುತ್ತೆ ಇಯನ್ನ ಕೋಸಣ ಹಾಗೆ ಪಿ ಮತ್ತು ಬಿ ಅನ್ನ ಕೋಸಣ ಬಿಗಳು ಸ್ಪರ್ಶತೆಗಳಾಗಿವೆ ఈ మొత్తం ఈరోజు స్పష్టపడుతున్నారు ఇవన్న ఈ వీ స్క్వేయర్ మైనస్ ఆర్ స్క్వేయర్ డి స్క్యర్ అంటే ఒక్క మైనస్ ఆనందాక వర వు ఎంపత్ మైనస్ హినాల్ సో ఎండు మైనస్ హినా ఇష్టం ಸೊ ಆಲ್ಮೋಸ್ಟ್ ಅದು ಎಂಟು ಇನ್ನು ಅಥವಾ ಎಂಟು ಅಥವಾ ಒಂದು ಸೆಂಟಿಮೀಟರ್ ಅಂತ ಬರ್ಬೋದು ಸೊ ಈ ರೀತಿಯಾಗಿ ನಾವು ಒಂದು ಭಾಷೆ ಬಿಂದುವಿನಿಂದ ವೃತ್ತಕ್ಕೆ ಸ್ಪರ್ಶಕವನ್ನ ಹೇಳಬಹುದು ಇದೇ ಒಂದು ಆಧ್ಯ ಇದೇ ಒಂದು ಟಾಪಿಕ್ ಮೇಲೆ ನಾವು ಅನೇಕ ವಿಧದ ಲೆಕ್ಕಗಳನ್ನು ಕೂಡ ಮಾಡ್ಬೋದು ಗೊತ್ತಿಲ್ಲ ಫಸ್ಟ್ ಏನು ಹೇಳಿ ఫస్ట్ కేందూరద లైన్ హు ఓ కట్టు ద్వీజ పొంది అనుగుణంగా వృత్త ఎక్కువ అది ఓ వి ఆ రేఖాఖండ రేఖాఖండె డీస్టెన్స్ అదర అర్థన రేఖాఖండ అర్ధస్పెక్కు ముఖాల్వ్ లైన్ ముఖాల్వారంటూ ఎడూ బు కూడా నాము ఆ కంసలు ಮಸರನ್ನು ಹೇಳಬೇಕು ಆ ಒಂದು ಲೈನನ್ನು ಹಾಕಿದಾಗ ಅದು ಒಪ್ಪಿನ ಲೈನನ್ನು ಎರಡು ಸಲ ನಾಲ್ಕು ಮಳೆ ಬೇಕಾಗ ಮಾಡುತ್ತೆ ಆ ಪಾಯಿಂಟ್ ಅಲ್ಲಿ ಚೇರಿಸ್ತಕ್ಕಂಥ ಬಿಂದು ಬಂದರೆ ಒಂದು ಎಮ್ ಅಂತ ಕರೆಯಲ್ಲ ಎಮ್ ಒ ಅಥವಾ ಎಂ ಪಿ ಯಾವುದಾದ್ರೂ ತ್ವಜಕ್ಕೆ ಮಧ್ಯ ಇರೋದ್ರಿಂದ ಎರಡು ಸುದ್ದಿ ಸೈಡ ಸಮಯ ಇರುತ್ತೆ ಎಂ ಒ ಮತ್ತು ಎಂ ಪಿ ಒಂದು ತ್ವೇಜವಾಗಿ ಇಟ್ಕೊಂಡು ಈ ಒಂದು ಓ ಭೂಮ ಪಿ ಮೂಲಕ ಹಾಲು ಹೋಗ ಹಾಗೆ ಈ ದತ್ತ ವೃತ್ತವನ್ನು ಅದು ಚೇರ್ಚಾಕೆ ನಾವು ಒಂದು ವೃತ್ತವನ್ನು ಹೇಳ್ತೀವಿ ಆ ವೃತ್ತ ಇಲ್ಲಿ ಚೇರ್ಸ್ತಾರೆ ಒಂದು ವೃತ್ತವನ್ನು ಎರಡನೇ ರೀತಿ ಇಚ್ಛೆ ಆ ಪಿಂಡುಗಳನ್ನು ನಾವು ಮಾಡ್ತೀನಿ ಆ ಪಿಂಡುಗಳೇ ಸ್ಪರ್ಶ ಬಿದ್ದುಗಳಾಗಿರ್ತವೆ ಈ ಬಾಹ್ಯಬಿಟ್ಟದಿಂದ ಆ ಸ್ಪರ್ಶ ಬೃಂದಗಳಿಗೆ ಭೇಟಿ ಏನೇನಿದರೆ ಅದೇ ನಮಗೆ ಬೇಕಾಗಿರ್ತಕ್ಕಂಥ ಸ್ಪರ್ಶಕ ಆಗಿರುತ್ತೆ ಸೊ ಈ ರೀತಿಯಾಗಿ ನಾವು ಬಾಹ್ಯ ಬಿಟ್ಟದ ಬೃಂದಗಳಿಗೆ ಸ್ಪರ್ಶಕಗಳನ್ನು ಹೇಳಿದ್ರೆ ಸೊ ಇದು ಇವತ್ತಿನ ಅಧ್ಯಾಯ ಆಗಿರುತ್ತೆ ಎರಡು ಸ್ಪರ್ಶಗಳ ದಿನಗಳಿಂದ ನೋಡಿ ಈ ಎರಡು ಸ್ಪರ್ಶದ ವೃಷ್ಣಗಳ ಮುಂದೆ ಒಂದು ಏನಾಗಿರುತ್ತವೆ ಸಮಾಧಾರದಾಗಿ ನೋಡಿ ಕರೆಕ್ಟ್ ನಮಗೆ ಪ್ರಮೇಯ ನಾಲ್ಕು ಪಾಯಿಂಟ್ ಎರಡು ಅಲ್ಲಿ ಕತ್ತಿದೀವಲ್ಲ ಬಾಕಿ ಎರಡು ಸ್ಪರ್ಶಕಗಳು ಸಮನಾಗಿರುತ್ತವೆ ಅಂತ ಅದೇ ತರನೇ ಈ ಪಿ ಎ ಮತ್ತು ಪಿ ವಿ ಸ್ಪರ್ಶಕಗಳು ಕೂಡ ಪರಸ್ಪರ ಒಂದಕ್ಕೊಂದು ಸಮ ಆಗಿರ್ತವೆ ಹಾಗಾಗಿ ಇಲ್ಲಿ ನಾವು ನಾವು ಅಡ್ಡೆಯನ್ನ ಮಾಡುವಾಗ ಇಲ್ಲಿ ಅವೆರಡು ಸೃಶೆ ಈ ಹೀಗೆ ಹಿಡಿಯಲ್ಲಿ ವರ್ಗ ಮೂಲದಲ್ಲಿ ನೋಡಿ ಅಡ್ಡ ಮಾಡಿದಾಗ ಆ ವರ್ಗ ಮೂಲ ಕರೆಕ್ಟ್ ಅಂತಂದ್ರೆ ವರ್ಗ ಸಂಖ್ಯೆ ಆಗಿತ್ತು ಅಂದ್ರೆ పర్య సంఖ్య ఆగి అదా హక్తి అందరవత్నా అరవై సున్నా ఆ తర బి ఇలా సే మరి టీ అంత మాకు అదే అర్థం డైరెక్ట్ బయబోదు ఈ ఫార్ముల ప్రాక్టికల్ పక్కడ కూడా నోడ ಐ ಎಸ್ ಕ್ಲಾಸಸ್ ಅಲ್ಲಿ ಕಲಿತೀರಾ ಅರ್ಥ ಆಯ್ತಾ ಮಕ್ಕಳ ಹಾಗಾಗಿ ಅಂದಾಜು ಇಲ್ಲ ಇಲ್ಲಾಂದ್ರೆ ಇದನ್ನ ಲೈಕ್ ಮಾಡಬೇಕು ನಿಮ್ಮಲ್ಲಿ ಡೈರೆಕ್ಟ್ ಆಗಿ ಬರಿಬಹುದು ಸೊ ಇದು ಇವತ್ತಿನ ಒಂದು ತರಗತಿ ಆಗಿದೆ ಮುಂದಿನ ಭಾಗದಲ್ಲಿ ಇನ್ನೂ ಹೆಚ್ಚಿಗೆ ಲೆಕ್ಕಗಳನ್ನು ಮಾಡೋಣ ವಂದನೆಗಳು